పోరుగల్లు ఓరుగల్లులో విజేత ఎవరన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ఫుల్ క్లారిటీ వస్తున్నప్పటికీ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిన ఓరుగల్లులో సీన్ ఎలా ఉందన్న దానిపై క్లారిటీ మిస్ అవుతోంది. వరంగల్ వెస్ట్ నుంచి వరుసగా నాలుగు సార్లు విజయం సాధించిన వినయ్ భాస్కర్ ఇప్పుడు గెలుపు కోసం తీవ్ర పోటీని ఎదుర్కొంటున్నారు. వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ప్రభావం చూపెడుతుందన్న దానిపై స్పష్టత రాకపోవడం, బీజేపీ సైతం హోరా హోరీగా పోటీ ఇస్తుండడంతో విజేత నువ్వా నేనా అన్నట్టుగా ఉంది. గతంలో ఈ నియోజకవర్గంలో బీజేపీ సైతం విజయం సాధించిన నేపథ్యం, మరోవైపు కాంగ్రెస్ బీజేపీ అగ్రనేతలు ఈ నియోజకవర్గంలో ప్రచారం చేయడంతో ఫలితంపై ఉత్కంఠ నెలకొంది. అయితే వరంగల్ వెస్ట్ మరోసారి గులాబీకి జై కొడుతుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందా, బీజేపీ అనూహ్య ఫలితం పొందుతుందా అన్న దానిపై అస్పష్టత నెలకొంది. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యేగా దాస్యం వినయ్ భాస్కర్ ఉన్నారు. మున్నూరు కాపు ఓటర్లతో గుర్తింపు పొందిన ఆయన రెండు వేల తొమ్మిది నుంచి వరుస విజయాలతో నియోజకవర్గంలో ట్రేడ్ మార్కుగా మారారు. దాస్యం వినయ్ భాస్కర్ సోదరుడు విజయ్ భాస్కర్ వరంగల్ యాభైవ డివిజన్ మాజీ కార్పొరేటర్. అయితే సోదరుడి కుమారుడు దాస్యం అభినవ్ భాస్కర్ అరవైవ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. హన్మకొండ మ్యాక్స్ కేర్ ఆసుపత్రిలో పార్ట్నర్ కూడా. ప్రజలతో సత్సంబంధాల వరుస విజయాలకు కారణమని చెప్పాలి. ఎమ్మెల్యే సోదరుడు విజయ్ భాస్కర్ ల్యాండ్ సెటిల్మెంట్లు, భూ కబ్జాల ఆరోపణలు కొన్ని వర్గాల్లో వ్యతిరేకతకు కారణమని చెప్పాలి. ఇక రెండో స్థాయి పార్టీ నేతలు ఎమ్మెల్యే తీరుపై ఆగ్రహంగా ఉన్నారంటారు. పదవులు ఇవ్వలేదన్న అక్కసుతో చాలామంది ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఉన్నారంటారు. హన్మకొండ, వరంగల్ డివిజన్ల వారికి మాత్రమే పదవులు ఇస్తారని, కాజీపేట ఏరియా వారికి ఇవ్వరన్న కోపం, ఆవేదన కూడా ఉన్నాయి. ముప్పై రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్, ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు మాడిశెట్టి శివకుమార్ ప్రైవేటు స్థలాలు కబ్జా చేస్తాడని విమర్శ కూడా ఉంది. అయితే ఆయన ఎమ్మెల్యే బినామీ అని కూడా అంటారు. వినయ్ భాస్కర్కు వ్యతిరేకంగా రెబల్స్ కూడా ఎవరూ లేరిక్కడ. ఇక Sangamreddy Sundarraju Yadav T R S Warangal West assembly incharge ఈ నియోజకవర్గంలో ముఖ్య నేతగా ఉన్నారు. మాస్టార్జీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నిర్వహిస్తారు ఆయన. ఎన్నికల సమయంలో విద్యార్థులను, యువతను ప్రభావితం చేస్తారంటారు. యాదవ ఓటర్లను ప్రభావితం చేసేలా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తారు. హుజూరాబాద్ ఉప ఎన్నికల సమయంలోనూ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు పార్టీ కోసం గట్టిగా పనిచేశారు. మహమ్మద్ అబూకర్ పార్టీ ముఖ్య నేత ఇక్కడ, మాజీ కార్పొరేటర్, గతంలో కార్పొరేటర్గా నాలుగైదు సార్లు గెలిచారు. నిజాయితీగా ఉంటాడన్న పేరు కూడా ఉంది. ఆయన సోదరి సర్తాజ్ బేగం నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. మర్రి యాదవరెడ్డి కూడా మాజీ చైర్మన్ ఇక్కడ. ఇక హన్మకొండ ఏరియాలో గట్టి పట్టుంది. ఎమ్మెల్యేకు ముఖ్య అనుచరుడిగా ఉన్నారు. నార్లగిరి రమేష్ పార్టీ సీనియర్ నేత, తెలంగాణ ఉద్యమం ఆరంభం నుంచి పార్టీలో ఉన్నారు.
కాజీపేట ఏరియాలో పార్టీకి ముఖ్య నేతగా ఉండడమే కాకుండా పెద్ద ఎత్తున ఓటర్లను ఆకర్షించగలరు. గుండు సుధారాణి జీడబ్ల్యూఎంసీ మేయర్, మాజీ ఎంపీ పద్మశాలి ఓటర్లను ప్రభావితం చేస్తారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు కూడా, కార్యకర్తలతో కలిసి ఉంటారు. ఇక జిల్లాలో పార్టీ ముఖ్యనేత నాయిని రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ పక్షాన వరంగల్ వెస్ట్ నుంచి బరిలో నిలిచారు. నియోజకవర్గంలో మరో ముఖ్యనేత జంగా రాఘవరెడ్డి కూడా ఉన్నారు. ఆర్థికంగా సంపన్నుడైన రాజేందర్ రెడ్డి టఫ్ ఫైట్ ఇస్తారంటారు. ఇక పార్టీ కార్యకర్తలను ఎన్నికల సమయంలో వినియోగిస్తారు. అవినీతి పనులకు మద్దతివ్వడని, అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహించరని నాయిని గురించి చెబుతారు. మాజీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు వేం నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతగా ఉన్నారు. ఇక నాయిని రాజేందర్ రెడ్డి, జంగా రాఘవరెడ్డి మధ్యలో వేం నరేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలన్న ప్రతిపాదన వచ్చినప్పటికీ చివరాఖరుకు నాయిని టికెట్ దక్కించుకున్నారు. పదో డివిజన్ కార్పొరేటర్ తోట వెంకన్న, అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్, అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ సయ్యద్ రాజాలి, ఐదవ division corporator Pothula Srimani, Congress party జిల్లా బ్లాక్ అధ్యక్షుడు బక్కా సంపత్ ఈ నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు. ఇక్కడ రావు పద్మ బీజేపీ ముఖ్య నాయకురాలు. పార్టీలో మొదటి నుంచి ఉన్న ఈమె ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మద్దతుదారులను కలిగి ఉన్నారు. పార్టీ ముఖ్య నేత అమరేందర్ రెడ్డి సతీమణి రావు పద్మ ఆర్థికంగా స్థితిమంతురాలైనప్పటికీ ప్రభావం కొన్ని ఏరియాలకు మాత్రమే పరిమితమంటారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు కూడా, కార్యకర్తలను జమ చేయగలరు కూడా. ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల్లో భాగస్వాములవుతారు. పార్టీని నాయకుడు ఎవరైనప్పటికీ అన్ని కార్యక్రమాలను విజయవంతం చేసేలా పనిచేస్తారు. వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో రావు పద్మకు మంచి రెప్యుటేషన్ ఉంది. ఎన్నికల్లో విజయం సాధించాలన్న లక్ష్యంగా గత ఏడాదిగా అన్ని కార్యక్రమాలను ఉధృతంగా నిర్వహిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ధర్మారావు, రాకేష్ రెడ్డి గ్రూపులుండగా ఇటీవలే రాకేష్ రెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పి బీఆర్ఎస్లో చేరారు. ఇక హుస్నాబాద్ పార్టీ ఇన్ఛార్జ్ భార్య చాడ స్వాతిరెడ్డి యాభై రెండవ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. B J P state vice president Kolan Santosh Reddy నియోజకవర్గంలో ప్రభావం చూపిస్తారు. గతంలో కార్పొరేటర్గా పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పటికీ ఈ నియోజకవర్గంపై గ్రిప్ మాత్రం కొనసాగుతోంది. మాజీ కార్పొరేటర్ కూరబోయిన సాంబయ్య, కిసాన్ బీజేపీ జిల్లా నేత కిషన్ భార్య రావుల కోమల ముప్పైవ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. వీరు ఓటర్లను ప్రభావితం చేయగలరు కూడా. చిర్రా నర్సింగ్ గౌడ్ కాజీపేట ఏరియాలో కార్యక్రమాలు నిర్వహించగలరు. పార్టీలో మరో సీనియర్ నేత మార్తినేని ధర్మారావు ఈ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. మాజీ ఎమ్మెల్యే పార్టీ ముఖ్య నేతగా ఉన్నారు. ఇక ఈ నియోజకవర్గంలో పోలింగ్ బూతులు ఎన్నున్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారో ఒకసారి చూద్దాం.
ఇక ఈ నియోజకవర్గంలో పోలింగ్ బూతులు రెండు వందల నలభై నాలుగు ఉండగా మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల డెబ్బై ఏడు వేల నూట ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ నియోజకవర్గంలో మాదిగ ఓటర్లు పదిహేనున్నర శాతం ఉండగా ముస్లింలు పదకొండు శాతానికి పైగా ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు తొమ్మిది శాతానికి పైగా ఉన్నాయి. మున్నూరు కాపు ఆరున్నర శాతం ఉండగా గౌడలు అంతే సంఖ్యలో ఉన్నారు. మాల పద్మశాలి ఓటర్లు సైతం ఆరు శాతానికి చేరువగా ఉన్నారు. ముదిరాజులు నాలుగున్నర శాతం, గొల్లలు నాలుగు శాతానికి పైగా ఉంటే ఇతర బీసీలు నాలుగు శాతానికి చేరువగా ఉన్నారు. మిగతా అన్ని కులాల ఓటర్లు ఇరవై ఐదు శాతానికి పైగా ఉన్నారు.